కోమటిరెడ్డి రాజగోపాల్ సార్ పెట్టిన పోస్ట్ బాగా రచ్చ జరుగుతుంది. అసలు సార్ పోస్ట్ ఏం పెట్టిండు, సార్ ఎందుకోసం పోస్ట్ పెట్టాల్సి వచ్చింది, అవన్నీ ఒకసారి ఇప్పుడు మనం చర్చిద్దాం. ఫస్ట్ సార్ పెట్టిన పోస్ట్ ఏంటిదో ఒక్కసారి మీకు చదివి వినిపిస్తా. ప్రజల కోసం సామాజిక బాధ్యతతో పనిచేస్తున్న సోషల్ మీడియాను పాలకులు గౌరవించాలి తప్ప అవమానించడం సబబు కాదు. తెలంగాణ సమాజ ఆకాంక్షల మేరకు సోషల్ మీడియాను మొదటి నుంచి తన శక్తి కొద్దీ పనిచేస్తూనే ఉంది. నిబద్ధతతో పనిచేసే సోషల్ మీడియా జర్నలిస్టులకు నా మద్దతు ఎప్పుడూ ఉంటుంది. సోషల్ మీడియా జర్నలిస్టులను దూరం పెట్టాలంటూ ప్రధాన మీడియా వారిని ఎగదోయడం ముమ్మాటికి విభజించి పాలించడమే. ఇలాంటి కుటీల పన్నాగాలను తెలంగాణ సమాజం సహించదు. ఈ పోస్ట్ విన్నాక మీకు ఏమర్థమవుతుంది? ఖచ్చితంగా రేవంత్ రెడ్డికి కౌంటర్ గానే పోస్ట్ పెట్టిండా లేదా? ఎస్. కానీ సార్ చెప్పింది అబద్ధమని కాదు, సార్ చెప్పింది వందకు వంద శాతం కరెక్ట్. కానీ ఇప్పుడే ఇన్ని రోజులు వదిలేసి ఇప్పుడు మాత్రమే ఆల్ ఆఫ్ సడన్ గా పోస్ట్ పెట్టడానికి కారణం ఏంటిది? First reason. Second, నిజంగానే సార్కి మంత్రి పదవి ఇచ్చుంటే పోస్ట్ పెట్టేటోడా? Second question mark. మంత్రి పదవి బర్త్ కన్ఫామ్ అయితే ఇట్లనే మాట్లాడేటోడా రేవంత్ రెడ్డికి అగెనిస్ట్ గా? Third point. మీరే ఒకసారి ఆలోచన చేయరు. పోస్ట్ పెట్టిండు వందకు వంద శాతం కరెక్టే. జర్నలిస్టులని రేవంత్ రెడ్డి ఆహ్వానించిండు, డిజిటల్ మీడియా జర్నలిస్టులని సోషల్ మీడియా జర్నలిస్టులని తక్కువ చేసి మాట్లాడుతుండు, ఇష్టారీతిగా మాట్లాడుతుండు అనేది ముమ్మాటికి కరెక్ట్. కాకపోతే ఇప్పుడే ఎందుకు పెడుతుండు రాజగోపాల్ రెడ్డి సార్ అనేదే వాస్తవం. అది తెలవాలి ప్రజలకి కదా. సరే పోనీ, మొన్న అసెంబ్లీలా రేవంత్ రెడ్డి సార్ కూడా మాట్లాడిండు. ఇంతకన్నా ముందు అసెంబ్లీ సెషన్ అనుకుంటా, ఆ రోజు అన్నాడు ఈ ట్యూబు ఆ ట్యూబు అని నిండు అసెంబ్లీలా మాట్లాడిండు. మరి ఆ రోజు ఎందుకు రే రాజగోపాల్ సారు రేవంత్ రెడ్డిని క్వశ్చన్ చేయలేడు? ఎందుకో తెలుసా? అప్పుడు మంత్రి పదవి వస్తదే అనే ఆలోచన ఉండే, పుసుక్కును ఏమన్నా అంటే మంత్రి పదవి ఇస్తారో ఇయ్యరో అనే ఆలోచన ఉండే, అందుకే అప్పుడు పెట్టలేడు సారు. ఇప్పుడు మాత్రం పెట్టిండు పోస్టు. పెట్టింది తప్పు కాదు, పెట్టింది వందకు వంద శాతం కరెక్ట్. కాకపోతే అవసరాలకి, వాళ్ళ పదవుల కోసం, వాళ్ళ అవసరాల కోసం, వాళ్ళ మనుగడ కోసం ఎందుకు ఇట్లా రాజకీయ నాయకులు ఇట్లా పబ్బం గడుపుతురు అనేదే పాయింట్. నేను చెప్పిన దాంట్లో తప్పుంటే ఒకసారి కామెంట్ చేయండి, మీరే కామెంట్ చేయండి. నిజంగా ఇట్లా రేవంత్ రెడ్డి సార్ పెట్టింది, రేవంత్ రెడ్డి సార్ అన్నది, రాజగోపాల్ సార్ కౌంటర్ ఇచ్చింది, ఈ వీటి మీద చర్చ చేయండి, కామెంట్ చేయండి.